Om Tribhuvan Ram channel ప్రేక్షకులకు స్వాగతం. మనం ఇప్పటికే Magha Puranamలోని పద్నాలుగు అధ్యాయాలను విజయవంతంగా పూర్తి చేసుకున్నాము. ఈరోజు పదిహేనవ అధ్యాయాన్ని ఎంతో భక్తితో సులభమైన రీతిలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. శివపార్వతుల సంభాషణలో భాగంగా పార్వతీదేవి ఇలా అడిగింది: నాథా, సుబుద్ధి కుమార్తె సుశీల కథ చెప్పారు. మరి ఆ సుబుద్ధి శిష్యుడైన సుమిత్రుడేమయ్యాడు? అతను చేసిన పాపం నుండి ఎలా బయటపడ్డాడు? దానికి శివుడు ఇలా వివరించాడు. తన గురువు కుమార్తెతో తెలియక చేసిన తప్పును తలచుకుని సుమిత్రుడు ఎంతో కుమిలిపోయాడు. తన గురువు సుబుద్ధి పాదాలపై పడి, గురువర్యా, నేను మహాపాపిని. మీ కుమార్తె ప్రాణాలు తీసుకుంటానని బెదిరించడం వల్ల భయపడి ఆ తప్పు చేశాను. నన్ను క్షమించి పాప పరిహారం చెప్పండి అని వేడుకున్నాడు. సుబుద్ధి కనికరించి, వత్సా, పన్నెండేళ్లు గంగాతీరంలో తపస్సు చెయ్యి, నీ పాపం పోతుంది అని ఉపదేశించాడు. సుమిత్రుడు గంగానదికి వెళ్లేదారిలో ఒక రమణీయమైన అరణ్యాన్ని చేరుకున్నాడు. అక్కడ క్రూర మృగాలు కూడా శాంతంగా ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. ఒక ఆశ్రమంలో భక్తులు Magha Puranam వింటూ హరినామస్మరణ చేయటం చూసి వారిని పాపవిముక్తి మార్గం అడిగాడు. అప్పుడు ఒక మునికుమారుడు సుమిత్రుడికి ఇలా వివరించాడు. అబద్ధపు సాక్ష్యం చెప్పేవారు, గురువులను గౌరవించనివారు, పసిపిల్లలను అమ్మేవారు, పరస్త్రీలను బలాత్కరించేవారు మరియు కృతజ్ఞత లేనివారు బ్రహ్మహత్య చేసినంత పాపాన్ని పొందుతారు. కాని మాఘమాసంలో సూర్యోదయ సమయంలో నదీ స్నానం చేసి శ్రీహరిని పూజిస్తే పెనుగాలికి ఎండుటాకులు ఎగిరిపోయినట్లుగా పాపాలన్నీ నశిస్తాయి. ప్రస్తుతం మాఘమాసం పూర్తి కావడానికి మరో మూడు రోజులు మాత్రమే సమయముంది. ఈ మూడు రోజులు ఇక్కడ స్నానం చేసి శ్రీహరిని ధ్యానించి ఆపై గంగాతీరానికి వెళ్ళి నీ తపస్సు పూర్తి చెయ్యి అని ముని చెప్పాడు. సుమిత్రుడు అలాగే చేసి ముక్తిమార్గం వైపు ప్రయాణించాడు. చూశారు కదా, magha masa mahatyam ఎంతటి గొప్పదో! సుమిత్రుడు పశ్చాత్తాపంతో తన పాపాలను ఎలా కడిగేసుకున్నాడో ఈ అధ్యాయం మనకు చెబుతోంది. om Tribhuvan ram ఛానల్లోని ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి అధ్యాయంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ఓం నమో నారాయణాయ.